V S K Home Market స్వచ్ఛమైన కాటన్ చీరల సేకరణ. శుభాకాంక్షలు. Vsk హోమ్ మార్కెట్ గర్వంగా మా స్వచ్ఛమైన కాటన్ చీరల సేకరణను పరిచయం చేస్తోంది. ఇది సాంప్రదాయ హస్తకళ మరియు రోజువారీ సౌలభ్యం యొక్క అందమైన సమ్మేళనం. మా రా సిల్క్ చీరలు ప్రత్యేకమైనవి అయినప్పటికీ, నాణ్యమైన వస్త్రాలను ఇష్టపడేవారికి మా కాటన్ శ్రేణి కూడా అంతే ఆకర్షణీయమైన ఎంపికను అందిస్తుంది. ఈ చీరలను అత్యున్నత నాణ్యత గల స్వచ్ఛమైన కాటన్ దారంతో జాగ్రత్తగా తయారు చేస్తారు, దీని వలన మెత్తని, గాలి ఆడే మరియు చర్మానికి అనుకూలమైన డ్రేప్ లభిస్తుంది. బరువైన సిల్క్ల వలె కాకుండా, మా కాటన్ చీరలు వాటి అద్భుతమైన సౌలభ్యం కోసం ప్రసిద్ధి చెందాయి. ఇవి చెన్నై ఉష్ణమండల వాతావరణానికి, ఆఫీస్ వేర్కు లేదా సాధారణ సమావేశాలకు సరైన దుస్తులు. మేము స్టార్చ్ చేసిన కాటన్ యొక్క క్రిస్ప్ ఫినిషింగ్ నుండి నాణ్యమైన చేనేత యొక్క మృదువైన, ప్రవహించే ఆకృతి వరకు అనేక రకాల కౌంట్లు మరియు అల్లికలను అందిస్తున్నాము. మా డిజైన్ ఫిలాసఫీ సొగసు మరియు శాశ్వతత్వంపై దృష్టి పెడుతుంది. ఈ సేకరణలో భారతదేశంలోని గొప్ప వస్త్ర వారసత్వాన్ని ప్రతిబింబించే సాంప్రదాయ మోటిఫ్లు మరియు ఆధునిక అభిరుచులకు నచ్చే సమకాలీన నమూనాలు రెండూ ఉన్నాయి. సున్నితమైన దారపు పని బోర్డర్లు మరియు పల్లుల నుండి సూక్ష్మమైన రేఖాగణిత ప్రింట్లు మరియు శక్తివంతమైన ఘన రంగుల వరకు, ప్రతి వివరంలోనూ సున్నితమైన హస్తకళను మీరు కనుగొంటారు. ప్రతి చీర మా నేత కార్మికుల నైపుణ్యానికి నిదర్శనం, తరతరాలుగా అందించబడిన సాంకేతికతలను ప్రదర్శిస్తుంది. Vsk హోమ్ మార్కెట్ నుండి స్వచ్ఛమైన కాటన్ చీరను ఎంచుకోవడం అంటే మన్నిక మరియు సులభమైన నిర్వహణలో పెట్టుబడి పెట్టడం. ఈ చీరలు క్రమం తప్పకుండా ఉతకడానికి బాగా నిలబడతాయి, మరియు ప్రతిసారీ కట్టుకున్నప్పుడు మరింత మృదువుగా మరియు సౌకర్యవంతంగా మారుతాయి. అవి ఏ వార్డ్రోబ్కైనా ఆచరణాత్మకమైన, స్టైలిష్ మరియు స్థిరమైన అదనంగా ఉంటాయి. ప్రతి భాగం కఠినమైన నాణ్యతా ప్రమాణాలకు అనుగుణంగా ఉండేలా మేము నిర్ధారిస్తాము. స్వచ్ఛమైన కాటన్ యొక్క సరళత మరియు అధునాతనతను వేడుకగా జరుపుకునే నిజమైన, డబ్బుకు విలువైన ఉత్పత్తిని మీకు అందిస్తుంది. మేము ఒక ప్రత్యేక ఆఫర్ను ప్రారంభించినందుకు సంతోషిస్తున్నాము. అన్ని చీరలపై పదిహేను శాతం తగ్గింపును ఆస్వాదించండి. మా స్వచ్ఛమైన కాటన్లు, సిల్క్లు మరియు మరిన్నింటితో సహా అన్ని కేటగిరీలలోని తొంభై రకాల చీరల అద్భుతమైన ఎంపికను మేము అందిస్తున్నాము. మీ సౌలభ్యం కోసం, అన్ని లావాదేవీలకు మేము గూగుల్ పని మాత్రమే అంగీకరిస్తామని దయచేసి గమనించండి. మా సేకరణ యొక్క సహజమైన సొగసు మరియు ఉన్నతమైన సౌలభ్యాన్ని అనుభవించడానికి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము. ఇప్పుడే ఆర్డర్ చేయండి. అందుబాటులో ఉన్న పూర్తి స్థాయి వస్త్రాలు మరియు డిజైన్లను అన్వేషించడానికి మరియు మీ తగ్గింపును పొందడానికి మా వెబ్సైట్ను W W W dot V S K home market dot com సందర్శించండి.